ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని చారిత్రక బౌద్ధ స్తూపం, ఖమ్మంలోని 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన కిల్లా, భద్రాద్రి సీతారామచంద్రస్వామి భక్తుడు నేలకొండపల్లి గ్రామానికి చెందిన భక్త రామదాసు పుట్టిన నేల తదితర చారిత్రక ఆనవాళ్లు ఉన్న ప్రదేశాలను ప్రత్యేకంగా అభివృద్ధి చేసి ఖమ్మం జిల్లాను టూరిజం హబ్గా రూపుదిద్దుతామని రాష్ట్ర మంత్రి ponguleti srenivasreddy అన్నారు. బుధవారం ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల కేంద్రంలో 3 కోట్ల వ్యయంతో నిర్మించిన శ్రీ భక్త రామదాసు ధ్యాన మందిరాన్ని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు ponguleti srenivasreddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్త రామదాసు ధ్యాన మందిరం అద్భుతమైన రీతిలో అందంగా నిర్మించుకున్నామని అన్నారు.
అనేక మంది ఈ నియోజకవర్గ ప్రముఖులు వచ్చారు. వారితో పాటు స్థానిక ప్రముఖులు, చిన్నారి బాలబాలికలు, కళలు ప్రదర్శించడానికి విచ్చేసిన నా ఆడబిడ్డలు, మీడియా మిత్రులు అందరికీ శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఉడతా భక్తిగా ఈనాడు నా చేతుల మీదుగా రామదాసు గారు పుట్టిన స్థలములో ఒక అద్భుతమైన మండపాన్ని, మందిరాన్ని, ఒక కార్యక్రమాన్ని నా చేతుల మీద ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం. సుమారు 3 కోట్ల రూపాయలతో అన్ని వసతులతో ఆనాడి రామదాసు గారు శ్రీరామచంద్రులకి సీతమ్మ వారికి ఏవైతే సేవలు చేసిన ప్రతి విషయాన్ని కంటికి కొట్టొచ్చేటట్టు చిత్రపటాల ద్వారా లోన అద్భుతంగా ఏర్పాటు చేశారు. అంతేకాదు, అంటే దీంట్లోకి వస్తేనే ఒక ధ్యాన మందిరంలో వచ్చే ఫీలింగ్ వచ్చే విధంగా ప్రశాంతమైన మనసుతో ధ్యానించుకునే విధంగా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న అధికారుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే అధికారి గారు రిటైర్ అయినా వారి కృషి తప్పకుండా మనం అభినందించుకోవాలి. అంతేకాదు, 4 రోజుల క్రితమే ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారు, టూరిజం శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, ఎంపీ గారు, కార్పొరేషన్ చైర్మన్లు, నేను బౌద్ధ స్తూపాన్ని పరిశీలించి ఇక్కడ ఈ ప్రపంచంలోనే 4-5 పెద్ద బౌద్ధ స్తూపాలుంటే